ఆ నలుగురు ఏమైపోతారు? పూర్వం ఆడవాళ్ళు నూతిలోనో చెరువులోనో నీళ్లు నింపుకొని ఆ నీళ్ల బిందెలు పట్టుకుని వస్తూ దారి పొడుగునా ఊర్లో జరుగుతున్న విషయాలు, ఎవరింట్లో ఏమవుతోందో మాట్లాడుకుంటూ వచ్చేవారు. ఇలాగే ఇంటి ముందు అరుగుల మీద ఇరుగు పొరుగు చేరి, ఇదిగో వదినా, ఆ పురాణం వారి వీధిలో ఏం జరిగిందో తెలుసా అని చెవులు కొరుక్కునేవారు. ఇంటి ముందు రచ్చబండ్ల మీద కూర్చునో పొలాల గట్ల మీద నడుస్తూనో మగవాళ్ళు లోకాభిరామాయణం మాట్లాడుకునేవారు. వాళ్ళ వీధిలోనూ ఊరులోనూ ఎవరింట్లో అయినా కాస్త ఏదైనా క్రమం తప్పి జరిగితే చాలు ఊరంతా గుప్పుమనిపోయేది. అందుకే కుటుంబాలలో వాళ్ళు నలుగురి నోళ్లలోనూ పడకుండా అతి జాగ్రత్తగా ఉంటూ ఉండేవారు. వాళ్ళ గురించి మంచి చెప్పుకోవాలని తాపత్రయపడేవారు. ఆ నూతులు, చేదలతో నీళ్లు తోడుకోవడాలు, చెరువులు, నీళ్ల బిందెలు, ఇంటి ముందు అరుగులు, రచ్చబండలు, పొలాల గట్ల మీద నడకలు ఇవన్నీ నెమ్మది నెమ్మదిగా తగ్గిపోయి చాలా మటుకు పల్లెటూరు నుంచి పట్టణాలకి వలస వచ్చేయడం జరిగింది. రాను రాను మనుషుల్లో మార్పు రావడం చూస్తున్నాం. ఎవరికి వారే యమునా తీరే లాంటి ఒంటరితనాన్ని ఇష్టపడుతున్నారు. నలుగురితోనూ పని లేదనే తత్వం ఏర్పడుతోంది. నువ్వు నా జోలికి రాకు, నేను నీ జోలికి రాను అనే పద్ధతిలోకి దిగుతున్నారు. ఎవరైనా ఎవరి గురించైనా మాట్లాడాలన్నా తప్పు పెట్టాలన్నా సందేహిస్తున్నారు. వాళ్ళ ఇళ్లలోనే వాళ్ళ మాట గెలవటం లేదు, వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళ వాళ్ళనే సరిదిద్దలేకపోతున్నారు. అలాంటప్పుడు బయట వారిని విమర్శిస్తే రేపు మన ఇంట్లోనే అలా జరగచ్చు అని ఆలోచిస్తున్నారు. ఇలా సంఘంలోనూ సమాజంలోనూ సబ్చల్తా అనే పర్వాలేనితనం, who cares అనే యాటిట్యూడ్ వస్తున్నప్పుడు ఆ నలుగురు పలచబడిపోతారు. నలుగురు నలుగురు గురించి విమర్శించడం తగ్గిపోతుంది. అదృశ్యంగా తరతరాలుగా మనలో ఉంటూ మనల్ని అదుపులో పెడుతూ అప్పుడప్పుడు మెచ్చుకుంటూ ఉండే ఆ నలుగురు ఏమైపోతారు? ముందు ముందు నలుగురు అనే మాట మన వాడుకలోంచి, ఆ నలుగురు మనలోంచి, మన జీవితాల్లోంచి మరుగయి ఆఖరికి మోసే నలుగురు కూడా మాయమైపోయి నాలుగు భుజాల మీద కాకుండా నాలుగు చక్రాలతో వెళ్ళిపోతారేమో. అంతేనంటారా? ఈ నా ఆడియో బ్లాగ్ నచ్చితే నలుగురితోనూ పంచుకోండి. ఉంటా మరి, Uma Bommakanty.